ఫిబ్రవరి 2కి ఒక ప్రత్యేకత ఉంది. ఇప్పటికే సోషల్ మీడియాలో దీనికి సంబంధించినటువంటి హడావిడి నడుస్తోంది. శంకరాభరణం సినిమా రిలీజ్ అయి సరిగ్గా 45 సంవత్సరాలు పూర్తయింది. 1980 ఫిబ్రవరి 2వ తారీఖున రిలీజ్ అయింది ఆ సినిమా. ఆ సినిమాతో పాటు కమల్ హాసన్ నటించినటువంటి కళ్యాణ్ రాముడు అనేటువంటి ఒక డబ్బింగ్ సినిమా కూడా రిలీజ్ అయింది. అయితే మొదటి రోజు కళ్యాణ్ రాముడు థియేటర్ దగ్గరే హడావిడి ఉంది. క్రమంగా శంకరాభరణంకి పెరగటం మొదలైంది. ఈ సినిమా నిజానికి 79లోనే కంప్లీట్ అయిపోయినప్పటికీ దాదాపు ఒక రకంగా ప్రివ్యూలలో శతదినోత్సవం జరుపుకుంది అనేటువంటి ఒక పేరుంది ఈ సినిమాకి. కానీ రిలీజ్ అయిన తర్వాత ఆడియన్స్ ఏ కారణం చేతో ఆ సినిమా మీద ఒక భక్తి భావనతో వెళ్ళి కూర్చొని ఆ సినిమా చూడటం అనేది కనిపిస్తుంది. ఆ సినిమాలో సాహిత్యం అర్థమైందా లేకపోతే ఏం జరిగింది అనేది కొంచెం పరిశోధించాల్సినటువంటి అంశమే. అంటే ఆడియన్స్ని ఆ సినిమా ఎలా కనెక్ట్ చేసుకోగలిగింది అనేది, అంటే అప్పటికి ఉన్నటువంటి ఒక కమర్షియల్ వేవ్ దానికి కొంచెం భిన్నంగా కనిపించి ఉండొచ్చు. అంటే మంచి సినిమాలు తీస్తే జనం ఎప్పుడూ ఆదరిస్తారు. అంటే జనం ఇది చూస్తున్నారు కాబట్టి మేము తీస్తున్నాం అనే పరిస్థితి కాదు. జనం తమకి కన్వే చేసే పద్ధతిలో గనక ఎవరైనా ఒక కంటెంట్ చెప్తే డెఫినెట్గా దాన్ని తీసుకుంటారు అనటానికి శంకరాభరణం లాంటి సినిమాల విజయం ఒక ప్రేరణ. జనం తీసుకోలేదు అంటే దానిలో ఏదో లోపం ఉండాలి. మీరు చెప్పాల్సినటువంటి అంశం ప్రాపర్గా చెప్పలేకపోవటం జరిగింది అనేది అర్థం చేసుకోవాలి. ఇలాంటి ఒక సందర్భం ఈ ఫిబ్రవరి 2వ తారీఖు. శంకరాభరణం సినిమా మీద రకరకాల వ్యాఖ్యానాలు అలాగే ప్రవచనాలు కూడా జరిగిపోయి ఉన్నాయి. ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సినవి ఏంటంటే, ప్రధానంగా ఈ సినిమా ఆ లెవెల్లో ఆడియన్స్ని కనెక్ట్ చేసుకోవటానికి కారణం సంగీతం, పాటలు, ఆ పాటల వెనకాల ఉన్నటువంటి కృషి, కేవి మహాదేవన్ కావచ్చు, పుహళేంది కావచ్చు, వాళ్ళ కృషి, అలాగే సాహిత్యం. ఈ సాహిత్యం దర్శకుడికి అర్థమయ్యి ఆయన చిత్రీకరణ నడిచిందా లేకపోతే ఆయన గైడెన్స్లో నడిచిందా ఈ సాహిత్య సృజన అనే దగ్గర చాలా సందేహాలు ఉన్నాయి. చాలా సందేహాలంటే, ఇదే సినిమాని సురసంగం అనే పేరుతో హిందీలో తీశారు. హిందీలో తీసినప్పుడు ఇక్కడ నిజంగానే ఇలా కన్వే చేసుంటే, అంటే వేటూరి సుందరరామమూర్తి గారికి ఒక గైడెన్స్ గనక డైరెక్టర్గా విశ్వనాథ్ గారు ఇచ్చి గైడెన్స్లో ఆయన ఆ పాటలు రాసి ఉండి ఉంటారు అని అనుకుంటే, ఇదే గైడెన్స్ అక్కడ కూడా ఇచ్చి ఉండాలి కదా. మరి ఆ పాటలు ఈ పాటలంత గొప్పగా లేకపోవడానికి కారణం ఏమిటి? శంకరశాస్త్రి పాత్రని తెలుగు సినిమా శంకరాభరణంలో పాటలు పట్టుకుని ఆవిష్కరించినట్టుగా హిందీ సినిమాలో సురసంగమంలో పాటలు ఆవిష్కరించవు ఎందుకని అని ఆ మధ్య ఒక రచయిత సామాజిక మాధ్యమాలలో నేరుగానే విశ్వనాథ్ గారిని నిలదీయటం అనేది కనిపిస్తుంది. అంటే శంకరాభరణం 40 ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయన ఇలా నిలదీశారు. కాబట్టి ఒక రకంగా శంకరాభరణం సినిమా వేటూరి సుందరరామమూర్తి గారి విశ్వరూప ప్రదర్శన అనుకోవాల్సి ఉంటుంది అనేది ఆయన అభిప్రాయం. అయితే అసలు ఈ సినిమాలో కథ ఏమిటి అనే దానిలోకి ఒకసారి తొంగి చూస్తే, ఈ సినిమా కథకి వేటూరి ప్రభాకర శాస్త్రి గారు రాసినటువంటి కరుణకము అనే కథకి కొంత పోలికలు కనిపిస్తాయి. ఆ పోలికలు ఏమిటంటే, కరుణకం కథ భారతి మొదటి సంచికలో వచ్చింది. నాకు గుర్తున్నంత వరకు 1924 ఆగస్టు నెలలో వెలువడినటువంటి భారతిలో ఈ కథ వచ్చింది. కరుణకం కథలో రామయ్య అనేటువంటి ఒక పాత్ర, ఆ రామయ్య గారి పాత్రే శంకరశాస్త్రి పాత్ర అనుకుంటే, పాశ్చాత్య సంగీత పెను తుఫానుకు రెపరెపలాడుతున్న సత్సాంప్రదాయ సంగీతాన్ని ఒక కాపు కాసేందుకు తన చేతులు అడ్డు పెట్టినటువంటి ఆ మహాదాతకి అని ఒక డైలాగ్ ఉంటుంది శంకరాభరణం సినిమాలో. ఈ పరిస్థితి 1924 నాటికే ఉంది అనేది వేటూరి ప్రభాకర శాస్త్రి గారు చెప్తాడు ఆ కథలో. చెప్పి ఈ రామయ్య గారికి కచేరీలు తగ్గిపోతాయి, కొంచెం కష్టాల్లోకి వెళ్ళిపోతాడు ఆయన, ఇబ్బందులు కుటుంబపరమైనటువంటి సమస్యల్లోకి వెళ్ళిపోతాడు. ఎప్పుడైతే ఆర్థిక సమస్యలు మొదలైనాయో అన్ని కష్టాలు మొదలవుతాయి. ఆయన తిరిగి ఎలా జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళటం ఎలా అనేటువంటి ఒక సంక్షోభంలో ఒక జమీందారు గారిని కలవటానికి వెడతారు వారి దివాణానికి. వెళ్ళినప్పుడు ఈయన్ని ఆ జమీందారు గారి దివాణంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కొంచెం అపహాస్యం చేస్తారు, రెడిక్యూల్ చేసి మాట్లాడతారు. ఆయన వింటాడు, విని వాళ్ళ మీద ఏమీ హోంకరించడు. వినేసి ఆ పరిస్థితిని చూసి తనలో తాను జాలిపడి వెనక్కి బయలుదేరతాడు. బయటికి వస్తూ ఉండగా ఆ జమీందారు గారి కోటలో ఉన్నటువంటి ఉద్యానవనంలో ఆ జమీందారు గారి ఇద్దరు ఆడపిల్లలు ఆడుకుంటూ ఉంటారు. ఆ ఆడుకుంటున్నటువంటి ఆడపిల్లల ముందు ఒక పాము పడగవిప్పి ఉంటుంది. అప్పటికే పరిచారికలు ఆ పాముని ఈ పిల్లల్ని చూసి భయపడుతూ ఉంటారు, ఎలా కాపాడాలి ఈ పిల్లల్ని అని. సరిగ్గా అదే సమయంలో ఈ రామయ్య గారు కూడా చూస్తాడు. చూసి పున్నాగవరాళి రాగంలో ఆయన ఆలాపన మొదలు పెడతాడు. మొదలుపెట్టిన తర్వాత నెమ్మదిగా ఆ పాము అటువైపుకి డైవర్ట్ అవుతుంది. ఈ ఆడపిల్లలిద్దరినీ ఆ పరిచారికలు తీసుకుని వెళ్ళిపోతారు. ఈ ఆలాపన సాగటము, ఆ పాము వెనక్కి రావటము, ఇదంతా కూడా జమీందారు ఆయనతో పాటు అంతకుముందు ఈ రామయ్య గారిని అపహాస్యం చేసినటువంటి వాళ్ళందరూ కూడా చూస్తారు. ఇంతే కథ. అంటే అంతటి ప్రతిభ ఉన్నటువంటి గాయకుడికి ఆ లోపల లభించినటువంటి గౌరవం ఇది అనేది ఎస్టాబ్లిష్ చేయటం జరుగుతుంది. ఈ కరుణకము అనే కథ గురించి ఎప్పుడో అంటే వేటూరి సుందరరామమూర్తి గారి ద్వారానే విని ఉంటారు ఆయన, విశ్వనాథ్ గారు. అక్కడి నుంచి ఆ క్యారెక్టర్ని రేఖామాత్రంగా తీసుకుని దాన్ని రకరకాలుగా అనేక ఇతర అంశాలు జోడించి ఒక డిజైన్ చేశారు. ఇది వాస్తవం. ఇది వేటూరి ప్రభాకర శాస్త్రి గారి ఆయన మీద వచ్చినటువంటి వ్యాసాల్లో కూడా ఇది ఎవరో ప్రస్తావించారు ఈ విషయాన్ని. అక్కడి నుంచే నేను తెలుసుకుని ఆ కరుణకం కథ కోసం వెతికి దాన్ని సంపాదించి చదవటం జరిగింది. చదివిన తర్వాత నాకు అర్థమైంది, ఇది కరుణకం లైన్ అంటే ఒక పునాది అక్కడి నుంచి మొదలైంది ఈ సినిమాకి అని. తర్వాత తన పద్ధతిలో తాను, అంటే విశ్వనాథ్ గారికి సినిమా క్రాఫ్ట్ పట్ల ఒక అవగాహన ఉంది. ఆయన ఆర్ట్ సినిమా దర్శకుడేం కాదు. ఆయన మామూలుగా ఆయన తర్ఫీదు పొందింది ఆదుర్తి సుబ్బారావు గారి కాంపౌండ్లో. కొంత అక్కడ ఆయన ఫ్రీ హ్యాండ్ ఇచ్చాడు ఈయనకి. ఆ ఫ్రీ హ్యాండ్ ఇవ్వటంతో ఈయన పద్ధతిలో ఈయన నేర్చుకుంటూ వెళ్ళాడు. ఆయనే చెప్పుకున్నట్టుగా, విశ్వనాథ్ గారే చెప్పుకున్నట్టుగా ఆయన పర్టికులర్గా దేనిలోనూ పండితుడు కాదు. ఆ కుటుంబంలో అనుసరిస్తున్నటువంటి సాంప్రదాయాల ప్రకారం వెళ్ళేవాడు ఆయన. ఈ క్రమంలో ఇండస్ట్రీలో ఉండేటువంటి అనేక లక్షణాలు కూడా ఆయనలో ఉన్నాయి. అవి కూడా ఇండస్ట్రీలో చెప్పుకుంటూ ఉంటారు. కానీ ఈయనకి శంకరాభరణం సినిమా ద్వారా సంక్రమించిన స్ట్రైచర్ వలన వాటిని కొంచెం గోప్యంగా మాట్లాడుకుంటారు. అది ముచ్చటగా మాట్లాడుకుంటారు తప్ప ఓపెన్ గ్రౌండ్లో మాట్లాడరు.
ఇది ఒక కోణం, ఇది ఒక కోణం. దీన్ని పక్కన పెట్టేస్తే శంకరాభరణం కథ డిజైనింగ్లో చాలామంది పార్టిసిపేట్ చేశారు. వేటూరి సుందరరామమూర్తి గారి కంట్రిబ్యూషన్ ఈ క్యారెక్టర్ డిజైనింగ్లో కూడా ఉంది అని చాలామంది చెప్తారు. ఇలా రకరకాలుగా ఆ క్యారెక్టర్ని డిజైన్ చేసి ఫైనల్గా ఈ తులసి పాత్ర, అంటే మంజు భార్గవి గారు పోషించినటువంటి తులసి పాత్ర, ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి అన్వయం టైటిల్కిను దీనికి కాన్సెప్ట్ అంతా టైటిల్లో చెప్పే ప్రయత్నం జరిగింది. ఈ శంకరాభరణం గురించి ఆయనకి అర్థమైందా లేదా అనేది మళ్ళీ అక్కడికి వెళ్తే హిందీ టైటిల్ సుర్సంగం అని పెట్టారు. కాబట్టి ఇందాక నేను చెప్పినటువంటి విమర్శకుడి దృష్టి అక్కడ కూడా ఉంది. ఆ టైటిల్ అలా పెట్టడం ఏమిటి, ఇక్కడ ఈ అద్భుతమైనటువంటి కంపోజిషన్ ఈ శంకరాభరణం అనే టైటిల్ పెట్టడం వెనకాల కూడా వేటూరి సుందరరామమూర్తి గారి ప్రమేయం ఉండుంటుంది అని అనిపించడానికి కారణం సుర్సంగమే. బహుశా విశ్వనాథ్ గారు ఆ ప్రయత్నం చేయకుండా ఉంటే ఎవరికి అనుమానం కూడా వచ్చుండేది కాకపోవచ్చు. ఇక్కడ ఈ తులసికి ఒక రకమైనటువంటి ఆయన సంగీతం పట్ల అనురక్తి ఉంటుంది, అభిమాని కూడా. అంటే ఒక పాత సినిమాలో కాంచనమాల గారి డైలాగ్ ఉంటుంది, నాగయ్య గారి సినిమా, బిఎన్ రెడ్డి గారు డైరెక్ట్ చేసినటువంటి ఒక సినిమాలో డైలాగ్ ఏంటంటే, నా హృదయంలోని ప్రేమంతా వారికి ఇచ్చేశాను అని ఒక డైలాగ్ ఉంటుంది. దాదాపు అలాంటి పరిస్థితే ఇక్కడ తులసి పాత్రది. అలా ఆయన్ని తన హృదయం అంతటితోనూ ఆ సంగీతాన్ని అభిమానిస్తూ ఉంటుంది ఆవిడ, శంకరాభరణం శంకరశాస్త్రి గారి సంగీతాన్ని. అయితే ఆవిడ్ని ఆవిడ తల్లి, ఆవిడ వేశ్యా కులంలో పుట్టడం వలన జంధ్యాల గారు అన్నట్టు ఆ సినిమాలోనే జంధ్యాల గారు ఒక డైలాగ్ రాశాడు, పురోహితుడికి నత్తి మనకి భక్తి పనికిరావే అమ్మాయి. అలా పురోహితుడికి నత్తి భక్తి మనకి భక్తి పనికిరావని చెప్పినట్టుగానే ఈ అమ్మాయిని ఒక విటుడి దగ్గరికి పంపించటము, అతను బలాత్కరించటము, ఆ సందర్భంగా ఈవిడ కడుపులో ఒక బిడ్డ జన్మించటము, ఇది విషపురుగుగా అనుకుంటే ఈ విషపురుగు ఆవిడ ఉద్దేశం ఏమిటి, ఈ పిల్లవాడిని శంకరశాస్త్రి గారి దగ్గరికి చేర్చటం, ఆయన ఒక రకంగా ఆయన వారసుడిగా నిలబెట్టటం. అంటే ఏమిటి, శివుడి మెడలో పాము ఆభరణంగా ఉంటుంది. పాము కూడా విషపురుగే. ఆ పాముతో ఈ పిల్లవాడిని పోల్చటం, పోల్చి ఆ పాము ఎలాగైతే అక్కడ శంకరాభరణంగా ఉందో అలా ఈ కుర్ర శంకర శాస్త్రి, అంటే ఈ పిల్లవాడి పేరు కూడా శంకరశాస్త్రి, ఈ పిల్లవాడిని ఆ శంకరశాస్త్రి దగ్గరికి చేర్చి ఆయనకు వారసుడిగా నిలబెట్టడం కోసం, ఆయన దగ్గర శిక్షణ ఇప్పించటం కోసం, ఆయన దగ్గర వదిలివేయటం కోసం తన ప్రయత్నంగా వెళ్ళి అక్కడ వదిలేసి వచ్చేస్తుంది. కూడా తర్వాత ఈ పిల్లవాడు అర్థం చేసుకుని, తల్లి మనసు అర్థం చేసుకుని వెళ్ళి అక్కడ శంకరశాస్త్రి గారి దగ్గర ఉండిపోతాడు. ఉండిపోయి ఆయన దగ్గర నుంచి ఆ సంగీత కళ నేర్చుకుని అక్కడే ఆయన వారసుడిగా ఉంటాడు. ఇది టైటిల్ జస్టిఫికేషన్. అందుకని ఈ కథ మొత్తాన్ని కూడా టైటిల్లోనే చెప్పారు, సుర్సంగం కాదు. అక్కడ కూడా శంకరాభరణం అని పెట్టడం వలన వచ్చిన ఇబ్బంది ఉండుండేది కాదు. కానీ విశ్వనాథ్ గారు ఆయన స్టైల్లో ఆయన ఆలోచించి, అంటే అక్కడ ఏం చేశాడు ఆయన, మంజు భార్గవి క్యారెక్టర్ని అలాగే శంకరశాస్త్రి క్యారెక్టర్ని, అంటే తులసి శంకరశాస్త్రి పాత్రల్ని మాత్రమే దృష్టిలో పెట్టుకుని ఒక టైటిల్ డిజైన్ చేశాడు ఆయన. అలా నడిచిపోయింది. దాంతో రకరకాల అధ్యయనాలు జరిగి, అలాగే ఈయన నిజంగానే శాస్త్రీయ సంగీతాన్ని నిలబెట్టడం కోసం ప్రయత్నం చేశారా అనేది కూడా ఒక డౌటు ఆ విమర్శకుడు ప్రజల ముందు ఉంచారు. అది కూడా ఆలోచించాల్సినటువంటి విషయమే. అదేంటంటే ఇంత ఇది ఉన్నవాడు అలాంటి, అంటే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారితో ఆ ప్రయోగం చేయించటం సబబా అనేది ఒక చర్చ. దాంతోపాటు బ్రోచేవారెవరురా అనేటువంటి కీర్తనని ఇబ్బంది పెడుతూ ఒక కేతిగాడితో, ఈ కేతిగాడు అనే మాట కూడా విమర్శకుడే వాడాడు, ఒక కేతిగాడితో దాన్ని అపహాస్యం చేయటం అనేది సబబా అనేది ఒక ప్రశ్న. అలాగే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారితో పాడించటం, నిజానికి యేసుదాస్ గారు ఉన్నారు, లేకపోతే బాలమురళి ఉన్నారు, వారితో ఎందుకు చేయించలేదు అంటే ఒక ప్రచారం ఉండేది ఆ రోజుల్లో. బాలమురళి గారిని అడిగారని, కానీ ఆయన ఆ శంకరశాస్త్రి క్యారెక్టర్ ఇస్తే తాను పాడతానని చెప్పినట్టుగా ఒక మాట ప్రచారంలో ఉండేది. అది వాస్తవమా కాదా అనేది ఎవరికీ నిర్ధారణలు లేవు. అలాగే ఇంకొక ప్రచారం ఏమిటంటే, ప్రచారం కాదు ఇది, నిజానికి విశ్వనాథ్ గారే స్వయంగా చెప్పుకున్నటువంటి విషయం, ఎస్పి బాలసుబ్రహ్మణ్యంతోనే పాడించాలని ఎందుకు తనకు అనిపించింది అనేది కూడా ఆయన ఒక చోట చెప్పాడు. ఆయన ఏమంటాడంటే, సినిమాలో క్యారెక్టర్ పాడుతున్నట్టు ఉండాలి, ప్లేబ్యాక్ పాడుతున్నట్టు ఉండకూడదు. కాబట్టి ఆ క్యారెక్టర్ని, సందర్భాన్ని అర్థం చేసుకుని కొంచెం మిమిక్ చేసి పాడాల్సి ఉంటుంది. అంటే పాత్రధారి తాలూకా గాత్రం విని ఉంటాడు ప్రేక్షకుడు, దాన్ని మ్యాచ్ చేస్తూ ఈ పాట నడవాల్సి ఉంటుంది అని చెప్పి దానికోసం నేను ఎస్పి బాలసుబ్రహ్మణ్యాన్ని తీసుకున్నాను. అంటే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు విశ్వనాథ్ గారికి తమ్ముడే, వాళ్ళిద్దరూ కజిన్స్. అయితే అందుకని నేను బాలుతో పాడించుకున్నాను అని చెప్పాడు ఆయన, చాలా సందర్భాల్లో చెప్పాడు. అయితే దీనికోసం, ఈ మ్యాచ్ చేయటం కోసమే బాలసుబ్రహ్మణ్యాన్ని దగ్గరికి వెళ్ళారు ఈయన. అంటే ఈయనకి ఏ పాటి సీరియస్నెస్ ఉంది శాస్త్రీయ సంగీతం మీద అనేది ప్రశ్న. అందుకని ఈయన సినిమాటిక్గా ఆడియన్స్ను కనెక్ట్ చేయటం కోసం డ్రా చేసినటువంటి అనేక అంశాల్లో భాగంగా ఈ సంగీతం, సాహిత్యం ఇవన్నీ అమరినాయి అలాగా, అంతే తప్ప ఈయన డిజైన్ చేసినవి కాదు. ఈయన జస్ట్ ఒక ఆలంబన ఇచ్చారు అంతే. మిగిలిందంతా దాదాపుగా వేటూరి సుందరరామమూర్తి గారి సృజనే అనే అభిప్రాయం ఆ విమర్శకుడు వ్యక్తం చేసినప్పటికీ నిజం కూడా అదే అనిపిస్తుంది మనకి. అంటే వేటూరి ప్రభాకర శాస్త్రి గారి కథ నుంచి మొదలు పెడితే ఈ కథా నిర్మాణంలో వేటూరి సుందరరామమూర్తి గారి కంట్రిబ్యూషనే మేజర్గా ఉందేమో అనిపించేలాగా ఆ పాటల నుంచి, అంటే అంతగా ఆ క్యారెక్టర్ని ఆ డిజైనింగ్లో ఉండబట్టే ఆయన అంతగా సొంతం చేసుకుని దాన్ని వ్యక్తీకరించాడు ఆ పాటల్లో. ప్రతి పాట మీరు రాగం తానం పల్లవి తీసుకున్నా, లేకపోతే చివరిలో వచ్చే దొరకునా ఇటువంటి సేవ కావచ్చు, ప్రతి పాటలోనూ ఆయన శంకరశాస్త్రి పాత్రని ఆవిష్కరించినటువంటి తీరు అంత పొయిటిక్గా ఆవిష్కరించటం అనేది ఇంకొకరి వల్ల అవుతుందా అనేది కూడా ప్రశ్నే. ఎందుకంటే వేటూరి సుందరరామమూర్తి గారి చదువరితనం తాలూకా విస్తృతి ఎక్కువ. ఆ విస్తృతి వలన ఆయన చాలా అలవోకగానే ఆ పాటలు సృజించగలిగాడు. అందుకని శంకరాభరణం అనే సినిమా వ్యవహారంలో సుందరరామమూర్తి గారి కంట్రిబ్యూషన్ చాలా మేజర్ అయి ఉండాలి అనేది ఒక అనుమానం. ఇది కేవలం ఆ సినిమాని అలాగే దాని తర్వాత వచ్చినటువంటి రీమేక్ని కంపేర్ చేసిన తర్వాత వచ్చిన ఆయన అభిప్రాయం నిజానికి చాలా కన్విన్సింగ్ ఒపీనియన్ కూడా అది.
ఇది శంకరాభరణం సినిమాకి సంబంధించినటువంటి ఒక అంశం. అలాగే చాలా సందర్భాల్లో చాలా తనవి కానటువంటి కథల్ని, తనవి కానటువంటి ఐడియాలని మౌనంగా తనవే అని చాలా గౌరవంగా గుంభనగా చెప్పిన సందర్భాలు కూడా కె విశ్వనాథ్ గారి జీవితంలో కనిపిస్తాయి. అయితే వాటి గురించి మనం విడిగా మాట్లాడుకుందాం. అంటే ఒక సినిమాకి సంబంధించి ఆయన అలా వ్యవహరించిన తీరు పర్సనల్గా నాకే కొంచెం పెయిన్ అనిపించింది, అది నేను విడిగా ప్రస్తావిస్తాను. కానీ శంకరాభరణానికి సంబంధించి సుందరరామమూర్తి గారికి రావాల్సినంత క్రెడిట్ వచ్చిందా అనేది అయితే అనుమానమే. అంటే టోటల్గా ఆ సినిమాకి సంబంధించిన కీర్తి మొత్తం కూడా విశ్వనాథ్ గారికే ఆపాదించి ఆయనకి కళా తపస్వి అనేటువంటి ఒక స్థానంలో కూర్చోబెట్టేశారు. చివరికి పరిస్థితి ఎలా తయారైందంటే ఆయన అంతకుముందు చాలా సినిమాలు తీశారు అని చెప్పాల్సినటువంటి పరిస్థితి. ఆయన చిన్ననాటి స్నేహితులు లాంటి సినిమా తీశారు, ప్రెసిడెంట్ పేరమ్మ లాంటి సినిమా తీశారు, తర్వాత అల్లుడు పట్టిన భరతం అనేటువంటి కృష్ణరాజు గారి సినిమా ఆ టైంలోనే వచ్చింది. ఇవన్నీ కూడా ఇప్పుడు జనరేషన్కి చెప్పాల్సినటువంటి పరిస్థితి. ఇలాంటి సినిమాలు తీశారు ఆయన అని. అలాగే చక్రవర్తి గారు ఆయన సినిమాలకి 3 సినిమాలకు సంగీతం అందించారు. మహదేవన్ గారు ఆదుర్తి సుబ్బారావు దగ్గర నుంచి ఈయనకి సంక్రమించారు. ఇవన్నీ ఈ జనరేషన్కి చెప్పాల్సిన పరిస్థితి. శంకరాభరణం తర్వాతే విశ్వనాథ్ గారు ఒక రకంగా జనాలకి ఆదర్శప్రాయంగా నిలబడిపోయినటువంటి ఓ దర్శకుడు. అలాగే సాగర సంగమం సినిమా మీద కూడా రకరకాల విమర్శలు ఉన్నాయి. ఆ సినిమా డిజైనింగ్, అలాగే స్వాతిముత్యం స్క్రిప్ట్ డిజైనింగ్కి ఆయన ఎక్కడెక్కడి నుంచి వనరులు సమకూర్చుకున్నారు, సిరివెన్నెల సినిమాకి ఎక్కడెక్కడి నుంచి ఆయన సరుకులు తెచ్చి ఆ కంపోజిషన్లో కూర్చారు అనే దానికి కూడా రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి. అయితే శంకరాభరణం సినిమాలో నిజంగానే ఆయనకు శాస్త్రీయ సంగీతం పట్ల అవగాహన ఉండి, లేదు అవగాహన కలిగిన వారితో సంప్రదింపులు జరిపి కొంచెం డిజైన్ చేసుంటే బాగుండేది అనేదే అభిప్రాయం. కానీ ఆ సినిమా ఆ సాహిత్యం కారణంగా కావచ్చు, ఆ సంగీతం కారణంగా కావచ్చు, బాలసుబ్రహ్మణ్యం గానం కొంచెం పంటి కింద రాయిలా తగిలినప్పటికీ ఆడియన్స్ని హుక్ చేసింది. హుక్ చేసి థియేటర్లకు రప్పించగలిగింది. పరిస్థితి ఎలా మారిందంటే 1980 జనవరి సంక్రాంతికి అక్కినేని నాగేశ్వరరావు గారు దాసరి నారాయణరావు గారి డైరెక్షన్లో చేసినటువంటి ఏడంతస్తుల మేడ అనే సినిమా రిలీజ్ అయింది.
దాదాపు ఆ సినిమాకే ఆ సంవత్సరం ఉత్తమ చిత్రము, ఉత్తమ నటుడు, ఉత్తమ దర్శకుడు పురస్కారాలు వెళ్ళిపోతాయి అని అందరూ అనుకుంటున్నటువంటి సమయంలో 80 ఫిబ్రవరి 2వ తారీఖు శంకరాభరణం రిలీజ్ అవటం, జనవరి సంక్రాంతికే ఛాలెంజ్ రాముడు అనే సినిమాతో రామారావు గారు ఆడియన్స్ ముందుకు వచ్చాడు. ఆ సినిమా కమర్షియల్గా చాలా ఎక్కువ డబ్బులు కలెక్ట్ చేసింది, కానీ డేస్ పరంగా నిలబడలేదు, రన్ రాలేదు. ఓపెనింగ్స్ మాత్రం విపరీతంగా డబ్బులు సంపాదించింది సినిమా అది. రన్ ప్రకారం చూస్తే ఏడంతస్తుల మేడ సద్దినోత్సవం జరుపుకుంది చాలా గ్యాప్ తర్వాత. ఇది ఆ సమయానికి ఉన్నటువంటి వాతావరణం. శంకరాభరణం సినిమా హిట్టు కొట్టిన తర్వాత పెద్ద హీరోలలో కొంచెం ఆలోచన మొదలైంది. ఏడిద నాగేశ్వరరావు గారు ఎన్టీ రామారావు గారి అభిమాని. ఆయన వెళ్ళి మా సినిమా చూడండి అని కోరాడు ఆయన్ని. విశ్వనాథ్ గారితో ఆల్రెడీ 3 సినిమాలు పనిచేస్తున్నాడు ఆయన, ఎన్టీఆర్. పనిచేయటం మాత్రమే కాదు, రామారావు గారు మంగళగిరిలో సబ్ రిజిస్ట్రార్గా ఉద్యోగం చేస్తున్నటువంటి రోజుల్లో ఆయన ట్రైన్లోనే వెళ్ళేవాడు, ప్యాసింజర్లో వెళ్ళేవాడు ఆయన. ఈ ప్యాసింజర్లోనే విజయవాడ నుంచి డిగ్రీ చదవటానికి గుంటూరు వెళ్ళేవాడు విశ్వనాథ్ గారు, ఏసీ కాలేజీ. ఈ వెళ్తున్నటువంటి క్రమంలో ట్రైన్లో పరిచయం ఎన్టీఆర్ విశ్వనాథ్ గారికి, ట్రైన్ మేట్స్ వాళ్ళిద్దరు. ఇది చాలామందికి తెలియదు, విశ్వనాథ్ గారే చెప్పేవాడు, ఎన్టీఆర్ నాకు ట్రైన్లోనే తెలుసు ఆయన ఉద్యోగం చేసే రోజుల్లో అని. అలా ఒక విశ్వనాథ్ గారు తెలుసు ఆయనకి, ఎన్టీఆర్కి. అందుకని ఆయన వచ్చాడు. నేను ఆయన ముందు చెప్పిన మాట ఏంటంటే, నేను మొత్తం సినిమా చూడలేకపోవచ్చు, నాకు ఒక అరగంట ముప్పావు గంట టైం ఉంది, నేను ఆ టైంలో వచ్చి చూస్తాను అని చెప్పి వెళ్ళి కూర్చున్నాడు. అక్కడ కూర్చుని తన పని ఇతర విషయాలు మర్చిపోయి మొత్తం సినిమా చూశాడు ఆయన. చూసి చాలా ఇంప్రెస్ అయ్యాడు ఆయన. ఇంప్రెస్ అయ్యి బాగుంది సినిమా అని ఆయన ప్రకటించిన తర్వాతే విశ్వనాథ్ గారు వెళ్ళి మాట్లాడిన తర్వాత లక్ష్మీ ఫిలిమ్స్ వాళ్ళు కన్విన్స్ అయ్యి ఈ సినిమాని రిలీజ్ చేయడానికి అంగీకరించారు. అప్పుడు యాక్చువల్గా వాళ్ళకు ఒక సినిమా గ్యాప్ ఉంది. ఈ గ్యాప్ ఉండటం వలన ఈ సినిమాని వాళ్ళ థియేటర్స్లో వేసేశారు. రిజల్ట్ ఏమొచ్చినా పర్వాలేదు, ముందు సినిమా ఆడియన్స్కి కన్వే కావాలి, ఆడియన్స్ ముందుకు వెళ్ళాలి అని విశ్వనాథ్ గారి కోరిక మేరకే జరిగింది.
అలా ఆ సినిమా జనం ముందుకు రావటము, ఆదరణ పొందటము, చాలా పెద్ద విజయం సాధించటము. నిజానికి శంకరాభరణం సినిమా రిలీజ్ అయిన తర్వాత చాలామంది శాస్త్రీయ సంగీతం నేర్చుకోవాలి అనేటువంటి ఒక తాపత్రయంతో గురువులను ఆశ్రయించటం అనేది కూడా జరిగింది. ఇది యాక్సెప్ట్ చేసి తీరాల్సినటువంటి నిజమే. ఎందుకంటే యోగి వేమన సినిమా చూసి బాలయోగి అలా ఆధ్యాత్మికం వైపు ప్రయాణించటం అనేది మనకు తెలుసు. అలాగే ఇది కూడా శంకరాభరణం టైంలో కొంచెం మ్యూజిక్ ఇన్స్టిట్యూషన్స్ అంటే సంగీత పాఠాలు చెప్పేటువంటి గురువుల దగ్గర కొంచెం నలుగురు ఐదుగురు శిష్యులు అదనంగా చేరినటువంటి సందర్భం అయితే ఉంది. ఎంటర్ the dragon cinema వచ్చినప్పుడు కరాటే నేర్చుకోవటానికి పిల్లలందరూ ఎలా ఉత్సాహపడ్డారో దాదాపు అలాంటి ఉత్సాహమే శంకరాభరణం టైంలో కూడా కనిపించింది. ఇలా ఆ సినిమా ఒక ప్రభావాన్ని వేసింది సమాజం మీద. దాన్ని కూడా మనం కాదని అనకూడదు. అలాగే ఈ విమర్శల్ని కాదనకూడదు. ఏది ఏమైనా శంకరాభరణం సినిమా 45 సంవత్సరాలు పూర్తి చేసుకుంది ఈరోజు. ఇప్పటికీ ఆ సినిమా మీద చర్చలు జరగటం, ఇప్పటికీ ప్రజలు ఆ సినిమా గురించి మాట్లాడుకోవటం అనేది నిజంగా గొప్ప విషయం. ఈ సందర్భంగా మనం విశ్వనాథ్ గారితో పాటు సమానమైనటువంటి గౌరవం కాదు, ఇంకొంచెం ఎక్కువ గౌరవమే వేటూరి సుందరరామమూర్తి గారికి ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సి ఉంటుంది. అందుకని ఆయన స్మృతిలో మనం శంకరాభరణం సినిమాని, ఆ పాటల్ని ప్రత్యేకంగా అధ్యయనం చేయాల్సి ఉంటుంది అనేది మాత్రం వాస్తవం.